Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో చేల్లో పత్తి విత్తనాలు పెడుతున్నాము. అంటే వేరే చోట పెట్టాం కదా మొన్న, ఇప్పుడైతే వరి చేలు ఉన్నాయి కదా, ఆ పైన కొంచెం ప్లేస్ ఉంది, అందులో పెడుతున్నాము. ప్లేస్ అయితే తక్కువే, ఎకరం మీద కొంచెం తక్కువ ఉంటుంది, కానీ ఒక రోజులో అయితే అవ్వలేదు. అయితే ఈరోజు వీడియోలో ఈ విత్తనాలు పెట్టే ప్రాసెస్ అంతా చూపిస్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ వరి మళ్ళు ఉన్నాయి కదా, ఈ మడుల పైన కొంచెం ప్లేస్ ఉంది, దాంట్లోకి వాటర్ ఎక్కువ రావన్నమాట. అక్కడ వరేయడానికి అవ్వదనేసి అందులో పత్తి వేసేద్దాం అనేసి అనుకుంటున్నాము. పత్తి అయితే ఎక్కువ నీళ్ళు అవసరం లేదు కదా పత్తికి, అందుకనేసి ఇంకా ఈ పై మడిలో వేద్దాం అనేసి అనుకుంటున్నాము. ఈ మడులు దాటేసి వెళ్ళాలన్నమాట, అప్పుడు పైన ఉంటుంది. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇందులో కూడా, కానీ ఇందులో లైట్గా వాటర్ వస్తాయి. ఇంకా దీనికన్నా పై మడి ఉంది, అక్కడైతే వాటర్ నిలవ ఉండవన్నమాట. దానివల్ల వరికి సూటబుల్ కాదు. ఈ మెట్ట పెంటలు ఏమన్నా వేసుకోవచ్చు అందులో. ఇదంతా మొన్నే ఒక 2 వారాల క్రితం దున్నిపించేసాం. అయినా సరే మొక్కలు చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేసాయో. ఇక్కడ చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి మొక్కలు. మళ్ళీ ఇక్కడ దున్నిపిస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు వెళ్తున్నాను కదా, ఇక్కడ విత్తనాలు వేద్దాం అనేసి అక్కడ మళ్ళీ దున్నిపిస్తున్నాము. ఇక్కడ మొక్కలు చాలా బాగా వస్తాయి, బలంగా కూడా వస్తాయి. ఎందుకంటే ఇంకా నేల కలుషితం అవ్వలేదు కదా, కెమికల్స్ అవి ఇక్కడ వాడరు, అందుకనేసి భూమిలో సారం ఎక్కువ ఉంటుంది. ఏమన్నా చెట్టు పడిపోయింది అనుకోండి, లేదంటే కొమ్మ విరిగి పడిపోయింది అనుకోండి, వెంటనే నెక్స్ట్ డే కల్లా పురుగులు పట్టేసి చెద పట్టేసి తినేస్తూ ఉంటుంది కర్రని. భూమిలో మైక్రోబ్స్ అంత యాక్టివ్గా ఉంటాయి ఇక్కడ. లాస్ట్ టైం మేమే వేసుకున్నాం కదా పత్తి విత్తనాలు, అందుకనేసి ఈసారి ఒక మనిషిని పెట్టుకున్నాము. ఈ ఊరు దగ్గర దొరికాడనమాట. అది ఆ పొలం వేరే ఊర్లో ఉంది, అక్కడ మనుషులు దొరకలేదు, ఇక్కడ దొరికితే ఇక్కడ పెట్టుకున్నాము. తక్కువ ప్లేస్ అయినా సరే కాళ్ళ నొప్పులు చాలా వచ్చేసాయి, చేతుల నొప్పులు కూడా అనేసి ఇంకా పెట్టుకున్నాము. పెట్టుకున్నా సరే మార్కింగ్ చేసుకోవాలి కదా, ఒక లైన్లా పెట్టుకుని లైన్ గుండా మిషన్ దొల్లిస్తాం కదా. నేను మా అమ్మ మా తాతయ్య పెట్టుకున్నాం అనమాట. అది ఈజీయే కదా, మార్క్ చేసుకుని మారుస్తుంటే ఇతను మధ్యలో మిషన్ దొల్లించాడు. మధ్య మధ్యలో మేము కూడా తీసుకుని మేము దొల్లించాము, ఒక అతనితోనే అంత అవ్వదు కదా అనేసి. అయినా సరే సగం వరకు అయ్యేసరికి మళ్ళీ మేఘాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. మా పని అయ్యే వరకు ఉంటే బాగుండు అనుకున్నాం, కానీ చూడండి ఇంత నల్లగా మేఘం వచ్చేసింది. సగం వరకు అయ్యింది, వెంటనే ఇలా నల్లగా మేఘం పట్టేసింది. కొండలు బాగా దగ్గర కదా, త్వర త్వరగా వర్షాలు వచ్చేస్తున్నాయి ఇక్కడ.
మేఘం కూడా మొత్తం మూసేసింది. చూడ్డానికైతే చాలా బాగుంది. కానీ పని అయిపోతే బాగుండు అనుకున్నాం. ఎందుకంటే తడిచిన నేలపైన మళ్ళీ ఈ మిషన్ అవ్వదు కదా. చేత్తో అయితే పెట్టేసుకోవచ్చు కానీ మిషన్ మళ్ళీ జరగదు, మళ్ళీ లోపలికి తడెళ్ళిపోతుంది అనేసి వర్షం పడకూడదు అనుకున్నాం. కానీ ఇలా మొత్తం నల్లగా మూసేసి పెద్ద వర్షం వచ్చేసింది. ఇంక ఈ వర్షానికి మేము ఇక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు ఉంటుంది. ఆ మామిడి చెట్టు కింద నుంచున్నాము. గొడుగులు వేసుకుని నుంచున్నాం అనుకోండి. అయినా సరే మొత్తం తడిచిపోయాం. వానతో పాటు గాలి కూడా ఎక్కువ వచ్చింది కదా, అందుకనేసి మొత్తం తడిచిపోయాం. ఇంక ఈరోజు అవ్వదు అనేసి అనుకున్నాం. కానీ వర్షం తగ్గే వరకు ఆగాలి కదా అనేసి ఇంకా వర్షం తగ్గే వరకు ఈ మామిడి చెట్టు కింద నుంచున్నాము. అంటే చేలో ఏమీ రూమ్స్ కానీ ఏం ఫామ్ హౌస్ లాంటివి ఏం లేవు. ఎలాగా మా ఇంటికి దగ్గరే ఇది. దగ్గర అంటే ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ అలా పడుతుంది మా ఇంటి దగ్గర నుంచి. అందుకనేసి ఇక్కడ ఏమీ కట్టుకోలేదు. కానీ ఒక రూమ్ ఉంటే బాగుండు అనిపించింది. ఇలా ఎండ ఎక్కువ ఉన్న వర్షం పడినప్పుడు అది కొంచెం ఉండడానికి ఒక రూమ్ అన్నా ఉంటే బాగుంటుంది కదా, ఇలా తడిచిపోకుండా ఉంటాం అనేసి అనుకున్నాము. వర్షం అయితే చాలా గట్టిగా వచ్చేసింది. ఒకవేళ ఒక 2 చినుకులు పడి ఆగిపోతే మాత్రం విత్తనాలు వేసుకోవచ్చు అనుకున్నాం. కానీ ఇంత గట్టిగా వస్తే ఇంకేం వేసుకుంటాం అనేసి ఇంకా వర్షం తగ్గాక ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం. ఇంకా వర్షం మొత్తం తగ్గిపోయాక ఇంటికి బయలుదేరాం అన్నమాట. అక్కడ స్టార్టింగ్లో బండ్లు పెట్టాం కదా, ఇంకా అక్కడికి బయలుదేరాం. కొండలో చూడండి మేఘాలు వెళ్ళిపోతున్నాయి కదా, ఏదో కొండలను కానుకున్నట్టు ఎంత అందంగా ఉన్నాయో మేఘాలు అయితే. ఈ పొలంకి చాలా దగ్గరగా ఉంటాయి కొండలు, చూడ్డానికి చాలా బాగుంటాయి. ఇంక ఈ రోజుకి మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకొక 5 డేస్ తర్వాత మళ్ళీ వస్తున్నాం అనమాట విత్తనాలు వేయడానికి. ఎందుకంటే గట్టిగా పడింది కదా, నీళ్ళు ఉండిపోతాయి అనేసి ఇంకా మిషన్ దొల్లదు కదా, అందుకనేసి ఒక 5 డేస్ ఆగి విత్తనాలు వేయడానికైతే మళ్ళీ వెళ్తున్నాం పొలానికి. ఈ టేకు చెట్టు ఉంది కదా, అక్కడ వరకు మార్కింగ్ చేసాము. మొన్న అక్కడ వరకు వేసామన్నమాట. వర్షం వచ్చినప్పుడు ఆగిపోయాం కదా, అక్కడ వరకు వేసాము. ఈ టేకు చెట్టు అక్కడేమో ఈత చెట్టు అనమాట. అది మార్కింగ్ అక్కడ వరకు వేసాము. ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఇక్కడ మా తాతయ్య గారు వేస్తున్నారు కదా, ఇక్కడ వరకు వేసేసాము అనుకోండి వచ్చాక. ఇంక ఈరోజు అయితే మేము ముగ్గురం వేసేసుకుంటున్నాం, నేను, మా అమ్మ, మా తాతయ్య. ఇంకా కొంచెమే కదా ఉంది ప్లేస్ అనేసి ఇలా నేను మా అమ్మ మధ్యలో తాడు కడితే మా తాతయ్య పెట్టేవారు. మా తాతయ్య మా మమ్మీ పెట్టినప్పుడు కొంచెం సేపు నేను దొల్లించాను. అలా మేము ముగ్గురం కలిసి ఇదంతా వేసేసుకున్నాము. ప్లేస్ కొంచెమే కదా, ఎంతో కాదు, అందుకనేసి ఇంకా మేమే వేసేసుకుంటున్నాం.
ఒక హాఫ్ అన్ అవర్కే చాలా మట్టుకు అయిపోయింది. ఇక్కడ ఈత చెట్టు దగ్గర స్టార్ట్ చేసాం కదా, ఇంక ఇక్కడ మా తాతయ్య గారు నడుస్తున్నారు కదా, అంత ప్లేస్ వేసాము. ఇంకా ఇంకొంచెం ఈ అటు సైడ్ ఉన్న ప్లేస్ వేయాలంతే. గ్యాప్ అయితే విత్తనానికి విత్తనానికి ఒక జానడంత పెట్టాము. అదే కన్నం చేసేసి అదే మట్టి పూడ్చేస్తుంది విత్తనం వేసాక. ఇదైతే పూడుకోలేదు కానీ అలా మిషన్తో ఇలా ఇంత గ్యాప్ వచ్చేలా పెట్టామన్నమాట విత్తనాలు అయితే. ఇలా విత్తనాలు అయితే వేసేసాము. ఒక రోకి రోకి అయితే 3 అడుగులు గ్యాప్ పెట్టాము. విత్తనానికి విత్తనానికి ఒక జానెడు పెట్టి ఈ లైన్ అన్నమాట ఇక్కడ వరకునే వేసాము. ఆ ప్లేస్ కొంచెం వదిలేసి ఇదంతా వేసాము. ఇంకా ఇది ఎకరం మీద కొంచెం తక్కువ ఉంటుందండి, అంటే ఈ పక్కన చెరువు ఒకటి ఉంది అందుకనేసి కొంచెం ప్లేస్ తగ్గింది. అక్కడ నుంచి ఇక్కడ వరకు అన్నమాట వేసాం. ఆ పక్క ప్లేస్ వదిలేసాం, దున్నలేదు కూడా ఇంకా, ఆ పక్కన చెరువు ఉందనేసి. ఆ చెరువు మీదేమో వేరే మొక్కలు ఏమన్నా పెడదాం గట్టు మీద, అదే చెరువు గట్టు ఉంటుంది కదా, గట్టు మీద వేరే మొక్కలు పెడదాం అనేసి ఇంకా అనుకున్నాము. వర్షం పడకముందు పెట్టిన విత్తనాలు ఉన్నాయి కదా, అవైతే చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చినాయి, 2 ఆకులు పైకి లెగ్సినాయి. మరి 5 డేస్ అయిపోయింది కదా అందుకనేసి. మొత్తానికి ఇంకా పత్తి విత్తనాలు పెట్టడం అయితే కంప్లీట్ అయింది. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నా కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.